నిఖిల్ దేవాదుల హీరోగా నటించిన ఘటికాచలం సినిమా హారర్, సస్పెన్స్, థ్రిల్లర్ అంశాలతో ఆకట్టుకుంటుందా? మెడిసిన్ విద్యార్థి కౌశిక్ జీవితంలోని సంఘర్షణలు, ఒక భయంకరమైన వాయిస్ రహస్యం ఈ రివ్యూలో తెలుసుకుందాం. నిఖిల్ దేవాదుల హీరోగా నటించిన చిత్రం ఘటికాచలం. ఈ చిత్రానికి ఎం. సి. రాజు కథను అందిస్తూ ఒయాసిస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మించారు. అమర్ కామెపల్లి దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని మాస్ మూవీ మేకర్స్ పై ప్రముఖ దర్శకుడు మారుతి, సక్సెస్ ఫుల్ ప్రొడ్యూసర్ ఎస్ కెఎన్ నేడు రిలీజ్ చేశారు. మరి ఈ చిత్రం ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. కౌశిక్ medicine student. తనకు ఇష్టం లేకపోయినా నాన్న కోసం డాక్టర్ కావాలనుకుంటాడు. కనీసం తనకు ఇష్టం అయిన వంట చేయమని తల్లితో చెప్పలేని ఇంట్రోవర్ట్. కాలేజీలో తోటి విద్యార్థిని సంయుక్తని ప్రేమిస్తాడు. కానీ ఆ విషయాన్ని ఆమెకు చెప్పడానికి భయపడతాడు. ఇష్టంలేని చదువు ఒకవైపు, ఇష్టమైన విషయాలు చెప్పలేక మరోవైపు మానసికంగా ఇబ్బంది పడతాడు. కొన్నాళ్లకు తనకి మాత్రమే ఓ భీకరమైన వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్ అతన్ని కంట్రోల్ చేస్తుంది. చదుకోనివ్వదు. రెబల్గా మార్చేస్తుంది. ఓ డాక్టర్ దగ్గరకి తీసుకెళ్తే సైకలాజికల్ ప్రాబ్లం అని చెబుతారు. బాబాలు, మంత్రగాడి దగ్గరకు తీసుకెళ్తే గాలి సోకిందని చెబుతారు. కౌశిక్తో మాట్లాడుతున్న వాయిస్ కొన్నేళ్ల క్రితం చనిపోయిన ఘటికాచలంది అని తెలుస్తుంది. అసలు ఘటికాచలం ఎవరు? కౌశిక్కి ఎలా పరిచయం అయ్యాడు? ఇంతకీ కౌశిక్కి దెయ్యం పట్టిందా లేదా మెంటల్ ప్రెజర్తో అలా మారిపోయాడా? చివరకు కౌశిక్ ఆరోగ్యంగా బయటపడ్డాడా లేదా? అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎవరెలా చేశారంటే? చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాలతో ఆకట్టుకున్న నిఖిల్ దేవాదులకి హీరోగా తొలి చిత్రం ఇది. ఫస్ట్ మూవీలోనే బలమైన పాత్ర పోషించాడు. ఈ పాత్ర కోసం ఆయన పడిన కష్టం తెరపై కనిపించింది. పాత్ర ఒక్కటే కానీ అందులోనే రెండు మూడు వేరియేషన్స్ ఉంటాయి. అలాంటి పాత్రకి నిఖిల్ పూర్తి న్యాయం చేశాడు. నటుడిగా అతనికి మంచి భవిష్యత్తు ఉంటుంటుంది. హీరో తండ్రిగా ప్రభాకర్, తల్లిగా దుర్గాదేవి ఉన్నంతలో బాగానే నటించారు. డాక్టర్గా ఆర్వికా గుప్తా తెరపై కనిపించేంది కాసేపే అయినా కథకి కీలకమైన పాత్ర ఆమెది. హీరోయిన్గా సంయుక్త రెడ్డి నటన ఓకే. జోగినాయుడు రెండు మూడు సీన్లలో కనిపించినా తన మార్క్ చూపించాడు. మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధిమేర నటించారు. సాంకేతికంగా సినిమా బాగుంది. ఫ్లేవియో కుకురోలో నేపథ్య సంగీతం సినిమాకు ప్లస్ అయింది. హారర్ సన్నివేశాలకు ఆయన అందించిన బీజీఎం అదిరిపోయింది. ఎస్ఎస్ మనోజ్ కెమెరా వర్క్ బాగుంది. ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు బాగున్నాయి. నిఖిల్ దేవాదుల నటన, సినిమా సాంకేతిక విలువలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయా? కథలోని ఉత్కంఠ, ట్విస్టులు ఎంతవరకు ఆకర్షిస్తాయో తెలుసుకోవడానికి సినిమా చూడటం తప్పనిసరి.